మీరందరూ కూడా కరతాడ ధ్వనులతో ఆహ్వానించాలి మిమ్మల్ని అందరు చూస్తే నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి నేను కూడా రౌడీ రౌడీవాడిని ఆ ప్రసంగం ప్రారంభించే ముందర మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా రెడీనా ఓకే సెవెంత్ క్లాస్ స్టూడెంట్స్ చేతులపై ఎత్తండి సెవెంత్ ఓకే థ్యాంక్ యూ ఇప్పుడు చేతుల కిందకి దింపండి ఎయిత్ క్లాస్ అందుకే గోల్ ఎక్కువ ఉంది ఓకే చేతులు దింపండి అమ్మా నైన్త్ అరే ఎయిత్ వాళ్ళు మళ్ళీ నైన్త్ కూడా ఎత్తినట్టున్నారు నైన్త్ క్లాస్ గుడ్ థ్యాంక్ యూ ఇక్కడ ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు ఇంజనీర్ అవ్వాలనుకున్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి ఓకే చేతులు దింపండి ఎంతమంది డాక్టర్ అవుదాం అనుకుంటున్నారు ఓకే చేతులు దింపండి ఎంతమంది ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నారు ఐఏఎస్ ఓకే ఎంతమంది చేతులు అమ్మా ఎంతమంది ఐపీఎస్ అవ్వాలనుకుంటున్నారు పోలీస్ ఓకే ఎంతమంది చేతులు ఎంతమంది టీచర్లు అవుదాం అనుకుంటున్నారు ఎవరు ఎత్తట్లేదు ఒకసారి మళ్ళీ దింపండి విల్ స్టార్టెడ్ అగైన్ వన్ సెకండ్ అందరు చేతులు ఇమ్మండి ఎంతమంది టీచర్లు అవ్వాలనుకుంటున్నారు మీ టీచర్లందరూ కోపంగా ఉన్నారు మీ వైపు ఓకే చేతులు ఇంపండి ఇప్పుడు ఎంతమంది రాజకీయ నాయకుడు నాయకురాలు అవ్వాలనుకుంటున్నారు పొలిటీషియన్ అబ్బాయిలు ఎత్తుతున్నారు అరే భయ్ ఒకసారి కెమెరాట్టు పెట్టేది ఒక్క నిమిషం కూర్చో చిన్న కూర్చోండి ఒక్క నిమిషం ఎంతమంది పొలిటీషియన్స్ అవ్వాలనుకున్నారు చేతుల పైకి ఎత్తండి పొలిటీషియన్స్ ఓకే థ్యాంక్ యూ ఓకే ఇప్పుడు చేతులు నింపడమ్మా ఆంతపునర్ అంటే ఏంటో తెలుసా ఆంతర్ప్రినర్ ఆంతప్రినర్ అంటే ఒక వ్యక్తి కంపెనీ స్థాపించి ఆ కంపెనీని ముందలకి నడిపించే వ్యక్తి ఆంతపునర్ అంటారు అంటే ఆ వ్యక్తి ఉద్యోగాలు ఎత్కడు ఉద్యోగాలు కల్పిస్తారు ఇక్కడ ఎంతమంది ఆంతపుణ్ అవ్వాలనుకుంటున్నారు చాలా తక్కువ మంది ఉన్నారు ఈరోజు మనందరం ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం ఒక వ్యక్తి ఉన్నారు ఆ వ్యక్తి పేరే గౌరవనీయులు బివి మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినట్లు గురువు గారు నన్ను చిన్నప్పటి నుంచి చూశారు నేను చేసే అల్లరి పనులన్నీ కూడా ఆయన ఇన్సైడ్ అవుట్ నా గురించి తెలిసిన వ్యక్తి ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇప్పుడు సైంట్ అనే కంపెనీ అన్నాడు ఇన్ఫోటెక్ అనే పేరు ఉండేది అంకల్ పేరు కూడా మోహన్ రెడ్డి గారని పిలిచేవారం కాదు ఇన్ఫోటెక్ మోహన్ రెడ్డి గారు అని మేము అందరం పిలిచేవారు నైన్టీన్ నైన్టీ వన్లో ఇప్పుడున్న సైంట్ కంపెనీని స్థాపించి ఈరోజు సుమారుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్న వ్యక్తి మోహన్ రెడ్డి గారు కేవలం మన దేశం కేవలం మన రాష్ట్రం మన దేశమే కాదు ఇరవై రెండు దేశాల్లో ఈరోజు సైంట్ కంపెనీని నడిపిస్తున్న వ్యక్తి మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆయన కంపెనీ సిఎస్ఆర్ నిధుల నుంచి సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాఫై ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ ల్యాబ్స్ కి ఏర్పాటు చేసిన వ్యక్తి మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరందరూ అనుకోవచ్చు ఏ వల్ల మాకేంటని మీరు ఇక్కడ కూర్చున్న పిల్లలు యు ఆర్ఆర్ ఫ్యూచర్ మీరు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ గురించి ఇంండచ్చు ఒక్కొక్క ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఒక్కొక్క టైంలో వచ్చింది ఆ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల చాలా మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించారు ఈ ఐటీ రంగం వల్ల చాలా మందికి ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కాదు భారతదేశంలోనే ప్రపంచంలో వాళ్ళకి మెరుగైన అవకాశాలు వచ్చినాయి ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ రెవల్యూషన్ రాబోతుంది ఆ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ పేరే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ ఏఐ వల్ల మన చేస్తున్న రెగ్యులర్ పనులన్నీ కూడా టెక్నాలజీ చేసే పరిస్థితికి వచ్చింది సో మారుతున్న క్రమంలో మన కరికులంలో మార్పు రావాలి మన లో మార్పు రావాలనేది బలంగా ప్రభుత్వం నమ్ముతుంది అందుకే మీరు చూస్తే మీ టెక్స్ట్ బుక్స్ అప్గ్రేడేషన్ దగ్గర నుంచి ఎగ్జామినేషన్ ఫార్మాట్ మార్చే దగ్గర నుంచి అనేక సంస్కరణలు మీకోసం మేము తీసుకొచ్చాం ఒక్కసారి కానీ మనం చూస్తే ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ప్రింటింగ్ ప్రెస్ కీలకమైన పాత్ర వహించింది ఏకంగా ఎలక్ట్రిసిటీ ఆటోమోటివ్ ఏరోప్లేన్స్ వ్యాక్సిన్స్ ఇట్లా అనేక టెక్నాలజీస్ వల్ల మ్యాన్ కైండ్డే ముందరికెళ్ళే పరిస్థితి అలాంటి టెక్నాలజీ మళ్ళీ ఈరోజు ఏఐ మనకి చూపిస్తుంది నేను ఇక్కడున్నా మిమ్మల్ని అందరినీ ఒక విషయం ఆలోచించమంటున్నా ఏ ద్వారా మనం ఎదుర్కొంటున్న ఏ సమస్య మనకి పరిష్కారం దొరుకుతుంది రెండోది ఏ టెక్నాలజీ వాడి నాతో ఉన్న మా స్నేహితులు కానీ లేంటే మా ఇంటి పక్కన ఉన్న కుటుంబాల్లో జీవితాల్లో ఎలాంటి మార్పు తీసుకురాచిన విషయం ఒక్కసారి మిమ్మల్ని అందరినీ ఆలోచించుకుంటున్నాను ఈరోజు నేను ఒక స్కూల్కి వెళ్ళి అక్కడ ల్యాబ్లో చూసా పిల్లలు ఏ వాడి వాటర్ ఎలా మొక్కలకి అందించాలనేది కూడా చూపించారు ఒక దగ్గర నీరు పడితే విండ్ స్క్రీన్ వైపర్ ఆటోమేషన్ ఎలా చేయొచ్చు అనేది కూడా వాళ్ళు చాలా సింపుల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు డిజిటల్ ఎలా మన జీవితంలో మార్పు తీసుకొస్తుంది అనేది చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తాం జరిగింది నేను ఎక్కడున్నా పిల్లలందరికీ రెండు మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నా జీవితంలో మనందరూ ఒక లక్ష్యం పెట్టుకోవాలి అంటే ఐదు సంవత్సరాల్లో మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు సో ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్లో ఎంత మార్కులు తీసుకొద్దాం దాని తర్వాత మనం ఇంజనీరింగ్ ట్రాక్ వెళ్దామా అంటే ఎంపీసీకి వెళ్దామా బైపీసీకి వెళ్దామా ఎంబైపీసీకి వెళ్దామా లేదంటే సిఈసీకి వెళ్దామా ఇతర ట్రాక్స్కి వెళ్దామా అని నుంచే మనం ఆలోచించాలి ఒక టార్గెట్ పెట్టుకోవాలి ఆ టార్గెట్ కోసం అహర్నిస్సలు కష్టపడాలి టార్గెట్ సాధించడం అంత ఈజీ కాదు చాలా కష్టపడాలి కేంద్రంలో ప్రధానమంత్రి గారు కానివ్వండి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి ఇద్దరు అహర్నిశలు కష్టపడుతున్నారు కనుకనే మన జీవితాలు మనం ముందరికి తీసుకెళ్ళగలుగుతున్నాం దేశం సరైన దారిలో నడుస్తుంది కష్టపడాలి కానీ మనం అనుకుంది ఎప్పుడు సాధించలేకపోవచ్చు బాధపడకూడదు ఒక ఫెయిల్యూర్ జరిగితే జీవితంలో అది మనలో కసి పెంచాలి ఫైర్ రావాలా ఎస్ నేను అనుకుంది సాధిస్తానని ఆ రోజు నుంచి మీరు ఆలోచించాల నేను కూడా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పోటీ చేశా ఓడిపోయా ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయా ఓడిపోయిన రోజు నాకు బాధ కలిగింది ఆవేదన కలిగింది కానీ ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచి ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడి తొంభై ఒక వేల ఆ సీటు నేను గెలిచా మనలో కసి అనేది చాలా చాలా అవసరం ఆ హంగర్ అనేది ఉన్నప్పుడే మనం అనుకున్న లక్ష్యాలు మనందరం సాధించగలుగుతాం అంతప్పుడు చ సంఘాలు ఉంటాయి పిల్లలు ఉంటారు ఏ చిన్న సమస్య ఉన్నా మిమ్మల్నే బ్లేమ్ చేస్తారు మీకు ఆ శాఖ అవసరమా నన్ను అడిగారు ఆనాడే చెప్పా నాకు కఠినమైన పనులు చేయాలంటే చాలా ఇష్టం తప్పనిసరిగా విద్యాశాఖ మంత్రి అవుతాను వ్యవస్థలో మార్పు తీసుకొస్తా మన పిల్లల భవిష్యత్తు మార్పి మార్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పారు నేను మంత్రి అయినప్పుడు ఇది రెండోసారి నేను మంత్రి అయ్యా మొదటిసారి పంచాయతీరాజ్ అభివృద్ధి శాఖ మంత్రిగా చేశా అప్పుడు చాలా కనిపించింది నాకు డేటా ఉండే డాష్ బోర్డులు ఒక చిటుకతో తయారు చేపించా ఇక్కడ చూస్తే డేటా లేదు ఎన్ని స్కూల్స్ ఉన్నాయో డిపార్ట్మెంట్కి సరిగ్గా తెలీదు ఏ టీచర్ ఏ స్కూల్లో పాఠాలు చెప్తున్నారో తెలియదు ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు ఎవరు చదువుతున్నారని కూడా తెలియని పరిస్థితి అక్కడ నుంచి మనం ప్రయాణం ప్రారంభించి అనేక సంస్కరణలు ఈరోజు విద్యా వ్యవస్థలో ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలో తీసుకొస్తాం జరిగింది ఈ సంస్కరణలు నేను చేయగలను అంటే దానికి కారణం ఉపాధ్యాయుల స సహకారం మీ సహకారంతో ఈ సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఇక్కడితో ఈ సంస్కరణలకి ఫుల్ స్టాప్ పెట్టి రాబోయే నాలుగు సంవత్సరాలు కేవలం లర్నింగ్ అవుట్కమ్స్ మైనా మనందరం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మన ముందర కూర్చునున్న పిల్లే మన భవిష్యత్తు మన ఆస్తి మన సంపద అందుకే ఉపాధ్యాయులందరూ కూడా కోరేది లర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెడదాం నాన్ టీచింగ్ యాక్టివిటీస్ అన్ని కర్టెరీ చేయాలని నేను ఇప్పటికీ డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేశా ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన ఏసర్ రిపోర్ట్ కూడా చదవ ఏసర్ రిపోర్ట్లో చూస్తే దక్షిణ భారతదేశం మొత్తం లర్నింగ్ అవుట్కమ్స్లో యావరేజ్ కన్నా తక్కువ పడుతుంది లర్నింగ్ అవుట్కమ్స్ నార్త్ ఇండియా మనకన్నా స్పీడ్ కలుగుతుంది అంటే మనం నేర్చుకోవాల్సిన చాలా అవసరం మార్పులు తీసుకురాల్సిన అవసరం చాలా ఉంది అందుకే ఉపాధ్యాయుల పైన కూడా పవిత్రమైన బాధ్యత ఉందని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటూ ఉపాధ్యాయులందరు తెలుసు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిఎస్సి నిర్వహించాం కొత్త టీచర్లు ఇప్పుడు నియామకం జరుగుతుంది ఈ నెలాఖరు ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ వాళ్ళందరూ విధుల్లోకి వస్తారు ట్రైనింగ్ అయిన తర్వాత అంతేకాకుండా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా పెట్టాం పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని ఉపాధ్యాయుల్ని అనుసంధానం చేసి మెరుగైన లర్నింగ్ అవుట్కమ్స్ ఎలా అందించాలని దానిపైన కూడా ఈ సంవత్సరం మొదటి ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టుకున్నాం మళ్ళీ డిసెంబర్లో రెండోది కూడా పెట్టుకోబోతున్నాం అంతేకాకుండా మీరు చూస్తే పిల్లలకి ఇచ్చే పుస్తకాలు ఎక్కడ కానీ ఎడ్యుకేషన్ మంత్రి గారి ఫోటో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా లేని పరిస్థితి ఎక్కడ రాజకీయ నాయకులు ఫోటోలు లేవు వాళ్ళ పేర్లు కూడా లేవు మనం చేస్తున్న అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చానంటే పాఠశాలలు అనేది పవిత్రమైన ప్రాంగణం రాజకీయాలకి దూరంగా ఉండాలని బలంగా నమ్మే వ్యక్తి మీ లోకేష్ కొంతమందికి కొన్ని రాజకీయ పార్టీలకి ఇది నచ్చబోవచ్చు కానీ నేను కూడా వాళ్ళని కోరేది ఒక విషయం ఉంది మీకు ఎలాంటి సమస్య ఉన్నా వినేదానికి మీ ప్రభుత్వం ఉంది మీ సమస్యలు పరిష్కరించేదానికి మీ ప్రభుత్వం ఉంది రండి కలవండి మన సమస్యలు మనమే పరిష్కరించుకుని మెరుగైన విద్యా వ్యవస్థని మనం రూపొందించుకుందామని ఈ సభా ముఖంగా వాళ్ళందరికీ పిలిపిస్తూ ఇక్కడ ఉన్న పిల్లలందరినీ చివరికి కోరేది ఒకటే బాగా చదవండి ద వరల్డ్ ఈజ్ యువర్స్ మనకి వేరే స్టోరీస్ అన్నీ అవసరంలా ఇక్కడ మోహన్ రెడ్డి గారిని చూస్తేనే ఒక లైవ్ ఎగ్జాంపుల్ మోహన్ రెడ్డి గారు ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకుగా ఉన్న మోహన్ రెడ్డి గారు అద్భుతంగా చదివి ఒక కంపెనీని స్థాపించి పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించగలుతున్నారంటే ఆ విజన్ ఆ క్లారిటీ మనందరిలో ఉంది మనందరం కూడా సాధించగలుగుతామని ఇక్కడున్న పిల్లలందరిని నేను తెలుపుకుంటూ మిమ్మల్ని నేను చూసినప్పుడు రాబోయే రోజుల్లో సైంటిస్ట్ గా ఒక ఇంజనీర్గా ఒక డాక్టర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఐపీఎస్ ఆఫీసర్గా కొంతమంది అన్న రాజకీయ నాయకులుగా మిగిలిన మిగిలిన వాళ్ళందరూ మోహన్ రెడ్డి గారి లాగా అద్భుతమైన ఆంతపునర్స్ అయ్యి దేశానికి మెరుగైన సేవ చేయాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ తప్పనిసరి ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులతో మాట్లాడండి చర్చించండి ఇక్కడున్న కొంతమంది అన్న రాజకీయాల్లోకి రావాలని నేను బలంగా కోరుకుంటున్నా ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు సమాజంలో ఏ మార్పు అయితే మీరు ఆశిస్తున్నారో ఆ మార్పు సాధించేదానికి అహర్నిశలు కష్టపడేదానికి మనసున్న వాళ్ళు తప్పనిసరిగా రాజకీయాల్లోకి రావాలని కూడా ఈ సభ ముఖం మీ అందరు తెలుపుకుంటూ చాలా క్రూషియల్ ఏజ్లో ఉన్నారు బాగా చదవండి తల్లిదండ్రుల్ని వాళ్ళిద్దరూ తల్లి కానీ తండ్రి కూడా గర్వపడే విధంగా చదివి మంచి మార్కులు సాధించి జీవితంలో ఎప్పుడు ఉపాధ్యాయులు మర్చిపోదండి నాకు కూడా ఇప్పుడు ఇప్పటికే గుర్తుంది మా ప్రిన్సిపల్ మేడం ఎవరు ఏ క్లాస్లో ఏ టీచర్ ఎలా ఉండేవారు నన్ను మ్యాక్సిమం కొట్టిన టీచర్ ఎవరో కూడా ఇప్పటికీ గుర్తు నాకు ఎందుకంటే చిన్న చిన్నప్పుడు నేను అల్లరి బాగా చేసేవాడు కానీ వాళ్ళు ఆ రోజు నన్ను డిసిప్లిన్ చేసి ఒక డైరెక్షన్ సెన్స్ ఆఫ్ పర్పస్ ఇచ్చారు కనుకనే ఈరోజు నేను మీ ముందల ఒక విద్యాశాఖ మంత్రిగా గారి నుంచి మాట్లాడగలుగుతున్నా అందుకే ఉపాధ్యాయుల్ని ఎప్పుడు మరవ మరవద్దండి ఎంత పైకి వెళ్ళినా ఇతర దేశాలకు వెళ్ళినా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా ఉపాధ్యాయుల్ని పాఠశాలని మర్చిపోకూడదని ఈ సభాముఖం అందరు తెలుపుకుంటూ ఇప్పటికీ బాగా ఆలస్య అయింది క్షమించాలి అందరికి బాగా ఉంటుంది ఆక్స్తుందా అబ్బాయిలు అడగల అమ్మాయిలు అడుగుతున్నా రెడీగా ఉన్నారు సో బాగా ఆకలిస్తుంది క్షమించాలి మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టినందుకు స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలు డెమాన్స్ట్రేషన్ చేస్తుంటే దాంట్లో ఎంగ్రోస్ అయ్యి ఎక్కువ సమయం గడిపాను పిల్లలతో అందుకే లేట్ అయింది కానీ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులకి ఇక్కడ ఉన్న పిల్లలకి ప్రత్యేకంగా మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మోహన్ రెడ్డి గారు ఒక విషయం కోరాలనుకుంటున్నా గురువుగారితో నేను డిస్కస్ చేయలేదు కారులో సుమారుగా నలభై నిమిషాలు ప్రభుత్వ విద్యా వ్యవస్థను ఎలా బలోపేతం చేయాలి లర్నింగ్ అవుట్కమ్స్ అనేది ఎలా తీసుకురావాలనేది గురువు గారితో నేను చర్చించా ఈ సభ ఆయన కోరేది ఒక విషయం ఉంది నేను ఒక ఇన్ఫార్మల్ అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేసుకుంటాను అక్రాస్ సెక్టర్స్ హైయర్ ఎడ్యుకేషన్ లో ఇప్పటికీ కౌన్సిల్ ఉంది వాళ్ళ ద్వారా నేను ఎవ్రీడే వాళ్ళతో చర్చించి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుని సంస్కరణలు తీసుకురావాలన్నా కరికులం అప్గ్రేడేషన్ పైన చాలా శ్రద్ధ పెడుతున్నాం స్కూల్ ఎడ్యుకేషన్ అంటే కేజీ నుంచి ట్వెల్త్ గ్రేడ్ వరకు కూడా అనేక సంస్కరణలు తీసుకురావాలని మీతో నేను చర్చిస్తూ జరిగింది మీరు అనుమతిస్తే ఇట్లా ఒక అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేసి దానికి మీరు చేరుగా ఉంటే యాజ్ అన్ ఇన్వైట్ ఈస్ యూ విల్ ఆల్ కమ్ అండ్ మీరు ఎవరినైతే ఎవరినైతే మీరు నియమిస్తారు అంటే మంచోళ్ళు ఎవరికైతే అనుభవం ఉంది మంచి ఇన్పుట్ ఇవ్వగలుగుతారో విద్యా వ్యవస్థను ఎలా బలోపేతం చేయగలుగుతారో అనుకుంటారో వాళ్ళని మీరు నియమిస్తే వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానించి ఒక ఫైవ్ మెంబర్ టీమ్ టు బ్రింగ్ అబౌట్ రిఫార్మ్స్ నాట్ ఓన్లీ ఇన్ గవర్నమెంట్ ఈవెన్ ఇన్ ద ప్రైవేట్ సెక్టర్ టు క్రియేట్ బెటర్ ఫ్యూచర్ ఫర్ అర్ చిల్డ్రన్ విత్ దట్ ఎయిమ్ ఐ వుడ్ లైక్ టు క్రియేట్ అడ్వైజరీ కౌన్సిల్ అండ్ విత్ యువర్ బ్లెస్సింగ్స్ వీ వుడ్ లవ్ టు హ్యావ్ యూ లీడ్ ఇట్ అండ్ గివ్ అస్ ఇన్పుట్ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మోహన్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో అనేక హైదరాబాద్లో హైదరాబాద్ చుట్టూలో ఉన్న అనేక పాఠశాల ప్రభుత్వ పాఠశాలని సైన్స్ కంపెనీ ద్వారా దత్తకు తీసుకుని ఈరోజు మీరు అక్కడ వస్తున్న రిజల్ట్స్ చూస్తే అంటే టాపర్స్ ఇది కంపెటేటివ్ ఎగ్జామినేషన్ టాపర్స్ చూస్తుంటే నాకున్న సమాచారం సమాచారం మేరకు సుమారుగా ఐ థింక్ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద టాపర్స్ ఆర్ కమింగ్ ఫ్రమ్ ద స్కూల్స్ దట్ యూ అడాప్టెడ్ సో ఐ థింక్ వి హావ్ లాట్ టు లర్న్ ఇట్ అండ్ వీ వుడ్ లవ్ టు వర్క్ అండర్ యువర్ లీడర్షిప్ అండ్ అండర్ యువర్ గైడెన్స్ విత్ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఆల్ చివరిగా మన పహల్గాం దాడి చూసాం పహల్గాం దాడిలో ఉగ్రవాదులు మన భూభాగంలోకి వచ్చి భారతీయుల్ని చంపేశారు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ప్రధానమంత్రి గతంలో ఉన్న ప్రధానమంత్రులందరూ కూడా యుఎన్ కో యుఎస్ కు ఫోన్ చేసి అన్యాయం కదా అనేవారు కానీ భారతదేశం కోసం నిలబడి పాకిస్తాన్ లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్ని ఎవరికి చెప్పకుండా మిసైల్స్ ద్వారా భూస్థాపితం చేసిన గొప్ప ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ దాడిలో ఆ దాడితో పాటు తర్వాత జరిగిన కొన్ని పరిణామాల్లో మనం కొంతమంది సైనికుల్ని కోల్ కోల్పోయాం దాంట్లో మురళీ నాయక్ అని ఆంధ్ర రాష్ట్రానికి చెందిన సైనికుడిని మనం కోల్పోయాం వాళ్ళ తల్లిదండ్రులను కలిసా వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే బిడ్డ మురళీ నాయక్ వాళ్ళందరూ చెప్పారు మురళి నువ్వు జవాన్గా వెళ్ళి రేపు అవుతే మా భవిష్యత్తు ఏమవుతుందంటే అతను ఒకటే చెప్పారు నాకేమైనా అవుతే మొత్తం భారతదేశం మీకు అండగా నిలబడుతుందని చెప్తాను జరిగింది మురళీ నాయక్ లాంటి జవాన్లు దేశం రక్షణ కోసం బార్డర్ లో నిలబడుతున్నారు కనుక ఈ రోజు మనం ఇలాంటి సమావేశం ఏర్పాటు చేయగలుగుతున్నాం అందుకే మనం విశాఖపట్నంలో ఉన్నాం ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఇక్కడనే ఉంది నేవీ ఆఫీసర్ గాని జవాన్ ఎప్పుడు కంపడినా మనం పక్కకు నుంచుని వాళ్ళకి దారిచ్చి సెల్యూట్ కొట్టి జై హింద్ అని చెప్పాలని ఇక్కడున్న పిల్లలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై హింద్ వందే వందే అందరికీ నమస్కారం థ్యాంక్ యూ అమ్మా